చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. గడిచిన ఈ 3 దినాలలో తండ్రి నాయన మీరు మమ్మల్ని చల్లగా కాపాడి ఇక్కడ మీ పిల్లలందరూ తండ్రి నాయన నీ వాక్యం వినే అంత ఆసక్తి, మంచి ఆలోచనలతో నీ మహిమకరంగా జరిగేటట్టుగా తండ్రి ప్రతి ఒక్కరి కృషి ఈ మీటింగ్లో ఉంది తండ్రి. తండ్రి నాయన మరి చివరి రోజులకు మేము వచ్చాము తండ్రి. ఈ మధ్యాహ్న తరగతిలో కొన్ని నిమిషాలు మీ విలువైన మాటలను ఆలోచించగలిగే మంచి మేధస్సు, జ్ఞానం నాకు ఇవ్వమని వేడుకొనుచు యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, దేవుడు గుర్తించేది ఎవరిని? దేవుడు ఎవరిని గుర్తిస్తాడు? వెళ్ళాల. ఈ 3 రోజులు జరిగినటువంటి ఈ సభలకు కారణం స్టేజ్ మీద మాట్లాడుతున్న మీ ఇద్దరమే ఉంటేనే ఇదంతా నడుస్తుంది అని చెప్పని మీరు అనుకోవచ్చు. కాదు, ఈ 3 రోజులు సభలు జరగడానికి కారణం కేవలం మేమిద్దరం ఉండి మాట్లాడితేనే, స్టేజ్ పైన మేము ఉంటేనే దేవుడు మమ్మల్ని గుర్తిస్తాడు. ఎక్కడో మూలకు మరి ఎండన ఆ కూరగాయలు తరుగుతూ, వంటలు వండుతూ, చెమటతో ఉన్నటువంటి మమ్మల్ని ఎలా గుర్తిస్తారు అని కొంతమంది అనుకోవచ్చు. కనుక పిల్లరా, వాక్యం చెప్పేవారు మాత్రం అందరికీ కనిపిస్తారు, కానీ కనిపించకుండా ఎన్నో పనులు మీరు చేస్తున్నారు ఈ 3 దినాలు. కానీ ఎవరు గుర్తించాలని పని చేస్తున్నారు మీరంతా? దేవుడు గుర్తించాలని చేస్తున్నారు. తెరపైన మేము కనబడుతుండొచ్చు, తెరపైన జాన్ ప్రసాద్ అన్నయ్య మేము కనబడుతుండొచ్చు, కానీ వీరిద్దరూ ఉండడం ద్వారానే ఇదంతా జరిగింది. దేవుడు వారినే గుర్తిస్తాడు, మమ్మల్ని ఎవరు గుర్తించేవారు లేరని మీరు అనుకోకూడదు. ఒక క్రికెట్లో 11 మంది స్టేడియంలో నిలబడితే అందరూ సరిగ్గా ఆడితేనే ఎదురుగా వ్యక్తిగా పోటీగా ఉన్నటువంటి జట్టును ఓడించగలం. కానీ అందరూ చూసేది ఏంటంటే బ్యాట్ పట్టి కొట్టేవాడిని మాత్రమే అంత చూస్తుంది.
ఒక బ్యాట్ పట్టి ఎలా కొడతాడు అని చెప్పని లక్షల మంది చూస్తుంటారు. కానీ బ్యాట్ పట్టి కొట్టేవాడు ఎంత ముఖ్యమో బాల్ వేసేవాడు కూడా అంతే ముఖ్యం. ఫీల్డర్ ముఖ్యం. బ్యాట్ వేసి కొడితే పట్టుకునేవాడు అక్కడ లేకపోతే ఆ జట్టుకు గెలవలేదు. అంటే ఒక క్రికెట్ ఆడితే జట్టులో 11 మందిలో ఒక్కడు సరిగా ఆడకపోయినా ఆ ఆట ఓడిపోతుంది. అందరూ ఆడుతూనే విజయం. కానీ అందులో గుర్తించేది ఎవరిని అని అంటే అందరినీ గౌరవిస్తున్నాడు ప్రభుత్వం. బీసీసీ కానీ ఐసీసీ కానీ ఈ బోర్డ్స్ ఉంటాయి కదా క్రికెట్లో, పై అధికారం. జట్టు గెలిచింది అని చెప్పారంటే అందరిని గుర్తిస్తుంది. ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎలా చేస్తున్నారంటే మనందరం కలిసి ఆట ఆడాము కనుకనే అది గెలిచింది అని అలాగా ప్రభుత్వం ఎలా గుర్తిస్తుందో, ఈ 3 రోజుల మీటింగ్ కూడా కేవలం వాక్యం చెప్తున్నాం, మమ్మల్ని దేవుడు గుర్తిస్తాడు. ఇక మేము వంటలు వండే వాళ్ళం, ఉల్లిపాయ తరిమే వాళ్ళం, ఎండ కొడుతూ చెమటతో ఉన్న వాళ్ళం, మమ్మల్ని ఎవరిని గుర్తించేదని చెప్పారు మీరు అనడానికి వీల్లేదు. దేవుడు అందరినీ గుర్తిస్తాడు. చూడండి ఒక విషయాన్ని, మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 24వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 24వ వచనం.
మీరు చెప్పినది ఎవరు ఒప్పుకొందురు?
యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానుని యొద్ద నిలిచిన వాని భాగము గంతే అన్నాడు.
సామాను వద్ద నిలిచిన వాని అంతే కాని.
చూడండి, యుద్ధమునకు పోయే వాని భాగమెంతో. సైన్యానికి యుద్ధానికి వెళ్ళేవాడు అన్ని రకాలుగా ధరించుకుని భార్య పిల్లలకు చెప్పి వెళతాడు, తిరిగి వస్తానన్న గ్యారంటీ లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు యుద్ధానికి. ఒక యుద్ధానికి వెళ్ళేవాడు కుటుంబాన్ని వదిలేసి యుద్ధంలో మరి ఎదురుగా ఉన్నటువంటి సైన్యంతో సాహసంతో ఒక్క బాణం వచ్చి గుండెలో తగిలిందా వాడు అక్కడే కుప్పకూలిపోవాల్సింది. అంతటి సాహసం. మరి అంత కుటుంబాన్ని వదిలి యుద్ధంలో మరి యుద్ధానికి అంత ధైర్యం చేసి వెళ్ళిన వాడు అంతే అంటున్నాడు ఇక్కడ. సామాన్ల దగ్గర కాపలిగా ఉన్నవాడు కూడా గంతే అంటున్నాడు దేవుడు. చూడండి, చూడండి, యుద్ధమునకు పోయువాని భాగమెంతో సామానుని యొద్ద నిలిచి ఉన్నవానిది కంతే.
సామాను వద్ద నిలిచిన
కేవలం స్పీకర్స్ మేము తెరపైన మేము కనిపించవచ్చు, కానీ తెర వెనకాల గుర్తించేది దేవుడు. మనుషులు మెప్పు కొరకు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇగో నేను మనుషులకు కనిపించవాలని చేస్తారు కొంతమంది పనులు, కానీ వాళ్ళని అస్సలు పట్టించుకోడు దేవుడు. మనస్పూర్వకంగా ఇష్టంతో నేను చేస్తున్నాను దేవుని పని. అది ఎండ కొడుతుందా, నీకు అప్పగించిన పని చేయాలి. అది ఎండనా వర్షమా ఎంత చేసేయాలి. కానీ మనుషులు ఏదో గుర్తిస్తాడు అని చెప్పని చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఎంత చేసిన ప్రయాసం గాలికే. కానీ మరి దేవుడు గుర్తిస్తాడు కనుక అది ఎవరితో నాకు సంబంధం ఏంటి? లేదు, దేవుడు గుర్తించాలి. ఈ 3 రోజులు ఈ సభలలో నాకేం అప్పగించారు? అన్నం ఉండాలి, చేస్తాను. కూరగాయలు ఉండాలి, చేయాలి. అంటే ఈ 3 రోజులు ఎవరి పని అయితే, ఎవరెవరైతే మీరు సెటరేట్ అయిపోయి ఎవరు ఏం చేయాలని చెప్పని మీకైతే అప్పగించడో యజమాన్యం, దానిపైన దృష్టి ఉంచి దేవుడు నాకున్నాడులే, ఇది వంట వండే కార్యక్రమమా, ఇది ఇంత చీపా అన్నదానికి వీల్లేదు. ఇప్పుడే చదువుకున్నాం కదా, యుద్ధమునకు పోవు వారి భాగం ఎంతో సామానుల యుద్ధం నిలిచిన వారి భాగము అంతే అన్నాడు. యుద్ధం ఆడినంత మాత్రాన పరలోకంలో గొప్ప స్థాయి అన్నది కాదు, కానీ సామానుల దగ్గర యుద్ధ దగ్గర నిలిచిన వారి భాగము కూడా అంతే అన్నాడు. ఒక మీకు చిన్ని లోకానుసారమైన కథ చెప్తాను. వేటకెళ్ళారు, ఒక జింకను పట్టారు చాలా కష్టపడి. జింక ఈజీగా దొరుకుతుందా? దొరకదు కదా. ఒక జింకను పట్టారు, వేటాడారు, 2-3 రోజుల నుంచి దొరికింది. చాలా దూరం ఉంది ఊరికి. దాన్ని అంతా మరి దాన్నంతా నునుపుగా చేసేసి కూర వండేశారు. కానీ అందులో ఉప్పు లేదట. ఆ ఉప్పు కొరకు పోవాలి అంటే వాళ్ళు కష్టపడి ఆ జింకను పట్టి ఎవరు కూడా అక్కడ వెళ్ళడానికి అంత వీల్లేదు. ఆ ఊర్లోకి ఫోన్ చేసి వచ్చేటప్పుడు ఉప్పు తీసుకురండి అన్నారు. కేవలం బైక్ తీసుకొని వచ్చి ఉప్పు తీసుకొచ్చి అందులో వేసినందుకు వాళ్ళతో పాటు కూర్చొని తిన్నాడట. అసలు సాధ్యమేనా ఇది? అంటే కూరలా ఏది లేకపోతే బాగుండదు, ఉప్పు అంటే ఉప్పు వేసి కూడిండు పొత్తు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటని చెప్పాలంటే, యుద్ధానికి వెళ్ళి మేము ఇంత కష్టపడి మనుషులను చంపాలని వెళ్ళి ఏదో ప్రయాసపడినామని భాగం అంత అయితే, కేవలం సామాన్యుల యుద్ధ దగ్గర నిలబడినంత మాత్రాన అంత భాగమేనా అని మనకు అనిపించవచ్చు. కానీ ఈ లోకంలో అయినా సరే మనిషి గుర్తించకపోవచ్చు. ఉప్పేసి నువ్వు ఇందులో పొత్తు కుడతావని మనిషి అనొచ్చు. కానీ దేవుడు ఏమంటుండు? యుద్ధానికి వెళ్ళిన వాని భాగం ఎంతో సామాన్యుల యుద్ధ కూర్చున్న వాని భాగం అంతే అంటున్నాడు. కానీ ఆ చేసేది ఏందో మీ మనస్ఫూర్తిగా ఈ 3 రోజులు సభలలో మీ ఇష్టపూర్వకంగా చేసిన వారి ఎవరున్నారు? మీరే మీ మనసుకు దేవునికి అప్పగించేస్తున్నారు. ఎందుకు అంటే ఇష్టపూర్వకంగా చేయాలి దేవునికి ఏది చేసినా. ఈ 3 రోజులలో మీరు ఏది చేసినా, మీరు ఏది సమర్పించుకున్నారు, ఏది ఇచ్చారో అది ఇష్టపూర్వకంగా ఇచ్చిర్రా, మనుషులు గుర్తించాలని ఇచ్చిర్రా? చూడండి, ఒక మాట బైబిల్లో చక్కని మాట చూపిస్తాను, ఎక్కువ తీసుకొని సమయం. మత్తయి సువార్త 6:6, మత్తయి సువార్త 6వ అధ్యాయం.
నీవు ప్రార్థన చేయనప్పుడు,
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి
నీ గదిలోనికి వెళ్ళి, తలుపు వేసి, రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయి.
ఆ రహస్యమందున్న మీ తండ్రి
నీ తండ్రికి ప్రార్థన చేయుము.
తండ్రికి ప్రార్థన చేయుడి.
అప్పుడు రహస్యమందు చూచు
అప్పుడు రహస్యమందు చూచు
నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
మీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనందరికీ ఇష్టపూర్వకంగా దేవునికి ఇచ్చిన పని చేసిన ఈ 3 రోజులు మీటింగ్లలో మీరు ఎవరెవరైతే ఇష్టానుసారంగా పనిచేశారో, దేవుడు చూస్తే చాలు, దేవుడు గుర్తిస్తే చాలు అని చేసిన వారు ఖచ్చితంగా దేవుడు గుర్తిస్తాడండి. మీ ప్రార్థనలు వింటాడు. ఎందుకంటే రహస్యంగా చూస్తున్నాడు దేవుడు. మనుషులేమో కనబడాలని మనుషుల ముందు పని చేసి మెప్పు కొరకు చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే దేవుడు చూస్తే చాలు, ఆ కనబడని దేవుడు మనం చూస్తే చాలు, గుర్తిస్తే చాలని చేసే వాళ్ళు కూడా ఉంటారు పని. అందుకే అంటున్నాడు దేవుడు, రహస్యమందు ఉన్న మీరు ఆ తండ్రి మిమ్మల్ని చూస్తాడు. ఏమిస్తాడంటున్నాడు? ప్రతిఫలం. కనుక పైనుంచి వచ్చి దేవుడు గుర్తించే ప్రతిఫలం గురించి ఆలోచిద్దాం. దేవుడు గుర్తించాలి మనల్ని. మనుషుల మెప్పు ఎప్పటికీ ముప్పండి. కనుక ఈ 3 రోజులు జరిగినటువంటి ఈ సభలలో మీరు నిజంగా దేవునికి గుర్తించుకునే అంతగా పని చేశారు మీరు అని నేను నిజంగా నమ్ముతున్నాను. నిస్వార్థంగా మంచి వచ్చేవారిని, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారిని, ఇక్కడ ఉన్న వారిని, అంతా అన్ని విషయాలలో మీరు ఎవరైతే దేవునికి నచ్చేంతగా దేవుడు గుర్తించాలని ఎవరైతే చేశారో మీ అందరికీ ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. కనుక పాట చాలా పెద్దది, తర్వాత అన్న మాట్లాడేది ఉంది. కనుక దేవుడు గుర్తించాలన్న సంగతి మనం పనిచేయాలి తప్ప మనుషులు ఏదో గుర్తించాలని మనం ఎప్పుడు చేయకూడదు. ఓకే, ప్రార్థించుకుందాం. పరిశుద్ధులమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో తండ్రి, ఈ 3 రోజులు సభలలో తండ్రి ఏవేవో ఏవేవో కార్యక్రమాలన్నీ వదిలిపెట్టుకుని మరి నీ కొరకు ఈ 3 రోజులు గ్రామాలలో వాక్యం ప్రకటించాలని, ఎంతో కొంత సత్యాన్ని ప్రకటించి కొంతమందిని అగ్నిలో నుంచి లాగాలని ఈ ప్రయత్నం. కానీ ఈ ప్రయత్నంలో ఫలితం తండ్రి, నారు మాత్రం నాయన, నారు మాత్రం వేసి ఇక్కడ విత్తనాన్ని వేసి వెళ్ళిపోతాం తండ్రి, కానీ దానికి నీరు పోసి దాన్ని డెవలప్ చేసేది మాత్రం మీరే తండ్రి నాయన. కనుక తండ్రి మరి నాయన మనుషులు గుర్తించాలని మేము అస్సలు చేయక, మీరు పైన ఉన్నారు, రహస్యంగా ఉన్నారు. కనుక ఇందులో ఎవరెవరైతే వాక్యాన్ని చెప్పినా, ఇందులో ఎవరెవరైతే పని చేసినా అందరికీ సమానమే అంటున్నాము. కనుక మేమేదో గొప్ప వాళ్ళమని కాదు, ఇక్కడ ఏదో చెప్పినంత మాత్రమే గొప్ప వాళ్ళని కాదు తండ్రి. నీ పనిలో ఎవరెవరైతే వాడబడతారో వాళ్ళందరికీ నువ్వు ఒకే రీతిగా నాయన మీరు బహుమానం ఇస్తారంటున్నావు. కనుక మంచి మాటలు నీ పిల్లలకు ప్రకటించాం. మరి తర్వాత అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ అన్నయ్య గారు మాట్లాడబోతుండగా తండ్రి, పరిశుద్ధాత్ముని అనేక సహాయంతో మరి విలువైన మాటలు మా హృదయంలో దూసుకు వెళ్ళేంతగా మాట్లాడగలిగేంత సామర్థ్యత మెండైన జ్ఞానం అతనికి ఇవ్వమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
వస్తాం.
సరే, చక్కటి మాటలు ప్రధాన మనకు అందించారు. దేవుడు మన పనిని గుర్తించాలి, మనుష్యులు మాత్రం కాదు అనేటువంటి విషయాన్ని, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అనేటువంటి మాటలు తెలియజేసినటువంటి మనకు ప్రత్యేకమైనటువంటి.